సార్, అలాగే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి నిన్న హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని అంశాలను, అంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కాంగ్రెస్ నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తుంది అంటూ కూడా హరీష్ రావు కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు వీటిని?
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా నీటి కేటాయింపులు అనేటువంటిది మనోభావాలతోటి కూడుకున్నటువంటి సమస్య. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కూడా తనకు నీటి వాటా, గణనీయమైనటువంటి నీటి వాటా రావాలని, ఆ నీటితోటి తన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని కోరుకుంటుంది. అదేమి తప్పని కూడా నేను చెప్పట్లేదు. కానీ బనకచర్ల
అంటే నీళ్ల దోపిడీ జరుగుతుంది అంటూ కూడా కామెంట్స్ చేశారు కదా హరీష్ రావు.
యా యా అందుకనే ఇప్పుడు నదుల అనుసంధానంలో భాగంగా ఈ బనకచర్ల, ఈ గోదావరి నది అనుసంధానం ప్రాజెక్ట్ అనేటువంటి దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన అంటే ఒక కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసినంత మాత్రాన్ని వెంటనే ఏదో ప్రాజెక్ట్ అయిపోయినట్టు, గోదావరి నుంచి నీళ్లు దోచుకుపోయినట్టు హరీష్ రావు గారు మాట్లాడటం అది విపరీతం, విపరీత అలంకారం అంటారు. అలంకారాలు మనకి తెలుగులో విపరీత అలంకారం అంటారు. విపరీతం అంటే అసలు ఏమి ఆలు లేదు చూలు లేదు, అప్పుడే దోచుకుపోయినట్టు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మౌనంగా ఉన్నట్టు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, లేదా ఇంకోళ్ళు ఎవరైనా కావచ్చు, ఈ విధమైనటువంటి అభూత కల్పనలు కాదు. ఇప్పుడు అందుకనే దాని మీద ఉత్తమ్ రెడ్డి గారు, మంత్రి ఉత్తమ్ రెడ్డి గారు స్పందించారు. అసలు మీరు గతంలో ఉండి కృష్ణా జలాల విషయంలో మీరు చేసింది ఏమిటి, మీరు చేసిన అన్యాయం సంగతి సంగతి ఏమిటని ఆయన. అందుకని బనకచర్ల ప్రాజెక్ట్ అనేటువంటిది ఇప్పుడు కాదు, ఇప్పుడు ప్రకాశం అది పల్నాడు జిల్లా బొల్లాపల్లిలో వినుకొండ దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించి ఆ రిజర్వాయర్లో అక్కడ పెద్ద మొత్తంలో నీటిని నిల్వ చేయాలనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక ప్రతిపాదన. ఆ ప్రతిపాదనలో భాగంగానే బనకచర్ల అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసిన మాట నిజం. దాని మీద దానికి ఇంకా ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇంతవరకు ఒక లేఖ తప్ప డిపిఆర్ కానీ, లేదా ఆ డిపిఆర్కి కేంద్ర ప్రభుత్వం కానీ, లేదా జలవనరుల శాఖ కానీ ఆమోదించడం, ఒకవేళ అవి ఆమోదించిన తర్వాత కూడా తెలుగు రాష్ట్రాలు రెండు, ఎందుకంటే ఈ సంబంధిత రాష్ట్రాలు కనుక వీళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, వీళ్ళ అంగీకారం, ఇవన్నీ కూడా చాలా కొన్ని శతాబ్దాలు దశాబ్దాలు పట్టేటువంటి ఒక ప్రాసెస్ తప్ప ఏదో వెంటనే ఒక లేఖ రాయగానే ఏటీఎంలో లాగా నీళ్లు గోదావరి నుంచి గుంటూరు పాత గుంటూరు జిల్లాకి వెంటనే ఏదో వెళ్ళిపోయినట్టు, దోపిడీ జరిగినట్టు ఎవరైనా కనుక అది చెప్పేట్లయితే అది అతిశయోక్తితో కూడినటువంటి వ్యవహారం. అయితే ఇక్కడ ఒకటి మాత్రం స్పష్టం, ఏ రాష్ట్ర ప్రయోజనాలని ఆ రాష్ట్రం కోరుకోవటం తప్పు కాదు. ఆ రీత్యా చూసినప్పుడు హరీష్ రావు ఆ విధమైనటువంటి ఒక హెచ్చరిక చేశారు. ఆ హెచ్చరిక చేయడాన్ని మనం తప్పుపట్టలేదు తప్పుపట్టట్లేదు, కానీ ఏదో అంత అయిపోయిందని చెప్పి చిత్రించడం మాత్రం వాస్తవం కాదనేది నా అభిప్రాయం.
అంటే తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్ళ నీళ్ల కోసం కాబట్టి ఈ అక్రమ ప్రాజెక్టులు వస్తుంటే కాంగ్రెస్ చూస్తూ ఊరుకుంటుంది అంటూ కూడా కామెంట్స్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే కేసీఆర్ ఉన్నంతకాలం ఏపీ అక్రమ ప్రాజెక్టులు అడ్డుకున్నారు, అందుకే ఇట్లాంటి అక్రమ ప్రాజెక్టులు ఏవి కూడా ఇప్పటివరకు రాలేదు. ఇప్పుడు కేసీఆర్ అధికారంలో లేరు కాబట్టి కాంగ్రెస్ ఇవన్నీ తీసుకొస్తుంది అంటూ యాక్సెప్ట్ చేస్తుంది అంటూ కూడా కామెంట్స్ చేశారు.
ఇప్పుడు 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 కానీ రాబోయే రోజుల్లో కానీ, ఎందుకంటే ఈ ఏ రాష్ట్ర ఎవ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అటువంటి వాటిని డెఫినెట్గా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే అది మనోభావ, నేను ముందే చెప్పినట్టుగా మనోభావాలతో కూడినటువంటి వ్యవహారం. ఈ మనోభావాలకి కనుక దెబ్బ తగిలేట్లయితే అది రాష్ట్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి దెబ్బ. ఇప్పుడు అట్లా అనుకున్నట్లయితే మరి కేసీఆర్ పదేళ్ళు అధికారంలో ఉండి కృష్ణా జలాల వివాదాన్ని ఎందుకు పరిష్కరించలేకపోయారు? పరిష్కరించడం అది ఇప్పుడు ఇంకొక పదేళ్ళు అధికారంలో ఉన్నా కానీ కేసీఆర్ పరిష్కరించేటువంటి అవకాశమే లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ ఐదేళ్ళు కాదు, ఇంకొక ఐదేళ్ళు అధికారంలో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే. ఎందుకు అంటే దాని అవార్డు ఇవ్వాలి, విచారణ జరపాలి, అవార్డు ఇవ్వాలి. ఆ ఇచ్చినటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్ అంగీకారం తెలియజేయాలి. ఒకవేళ అంగీకారం తెలియకపోతే అది మళ్ళా సుప్రీంకోర్టు వ్యవహారం. మనం చూస్తున్నాం, ఆ మన కర్ణాటక తమిళనాడు మధ్య ఉన్నటువంటి కావేరీ జలాల వివాదం ఎన్ని దశాబ్దాలు సాగిందో మనం చూస్తున్నాం. అది ఇప్పటికీ పూర్తిగా పరిష్కారం కాలేదు. అందువలన నీటి వివాదాలు అనేటువంటివి చాలా సంక్లిష్టతలతో కూడుకున్నటువంటివి కనుక దాని మీద ఎవరైనా రాజకీయం చేయదలుచుకుంటే రాజకీయ పార్టీలుగా వాళ్ళకి అటువంటి రైట్ ఉంది, లేదా చేయొచ్చు. కానీ జనం అటువంటి వాటితోటి క్యారీ కావద్దు అనేది నేను ఈ సందర్భంగా చెప్పవచ్చు.
Okay sir, okay sir, thank you sir మీ విశ్లేషణ అందించినందుకు మన్నం కోటేశ్వరరావు గారు. Thank you so much. And ఇది ఇవాల్టి న్యూస్ కేఫ్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.